ఏది చేసినా మనిషికి చేసినట్లుగా కాదు, దేవునికి చేసినట్లుగా మీరు లోబడాలి. ఒక మనిషికి చేసినట్లుగా మీరు ఫీల్ కాకూడదు. బైబిల్ అదే సెలవిస్తుంది. ఒక్కసారి ఆ మాట చదవని ముగిస్తాను. ఎఫెసీ 6:4.
దాసులారా, యథార్థమైన హృదయము గలవారై,
దాసులరా, యథార్థ హృదయముతో,
భయముతోనూ వణుకుతోనూ,
భయముతో వణుకుతో,
క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి,
క్రీస్తుకు లోబడినట్లుగా మీ శరీర ప్రకారమైన యజమానులు ఎవరైనా కానీ, వారు బాసే కానీ, ఎండిఏ కానీ, ఇంకేదైనా పెద్ద ఆఫీసరే కానీ, మీ పైనున్న అధికారియే కానీ, నీ ఇంట్లో తల్లియే కానీ తండ్రియే కానీ, ఒక ఇంట్లో ఒక భార్యకి భర్త తల యజమాని, తన భర్తే కానీ, ఒక సంఘానికి తల దైవ సేవకులు, దైవ సేవకులే కానీ ఇంకెవరైనా కానీ, ఒక అధికారి స్థానంలో ఉన్న ప్రతి వారికి ఒక మనిషికి లోబడినట్లుగా కాక
విధేయులై ఉండుడి. మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు
మనుషులకు సంతోష పెట్టినట్లుగా చెయ్యకుండా,
కంటికి కనబడుటకే కాక
వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారని మెప్పు కొరకు చేయక,
క్రీస్తు దాసులమనేరిగి
దేవునికి దాసులమని ఎరిగి
దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు
దేవుని చిత్తాన్ని మనపూర్వకంగా చేస్తాం.
మనుషులకు చేసినట్టు కాక
అదిగదిగా ఆ మాట చాలా ముఖ్యమైంది. మనుషులకు చేసినట్లు కాక దేవునికి చేసినట్లే ప్రతిదీ ఇష్టపూర్వకంగా చేయండి.
ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి.
ఒకసారి చప్పట్లతో దేవుని ఘనపరుస్తామా గట్టిగా? ఏది చేసినా మనిషికి చేసినట్లుగా చేయకూడదు.